ముందుగా కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి ఒకటో వార్డులో రాజీవ్ కాలనీ, ఛత్రపతి శివాజీ నగర్ ఏదైతే ఉందో రాజీవ్ కాలనీలో ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. సంక్రాంతి పండుగ అంటే ఉమ్మడి కుటుంబాలు మనం ఒకప్పుడు చూసాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మనం పుట్టిందే ఉమ్మడి కుటుంబాల నుంచి. అలాంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను విరజిల్లేటట్లు చూపించేదే ఈ యొక్క ముగ్గులు పోటీల్ని మనం తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గులు పోటీల్లో భాగంగా ముఖ్యంగా పూర్వకాలంలో చేతిలో ఫోన్లు ఉండేవి కాదు, టీవీలు ఉండేవి కాదు, పెద్దగా థియేటర్లు ఉండేవి కాదు, అలాగే కోడి పందాలు కూడా అంతగా ఉండేవి కాదు. అలాంటి సందర్భంలో ఇంటిల్ల పాది బంధుమిత్రులతో కలిసి సంక్రాంతి సంబరాలు మనం చేసుకోవడం చూసాం. కానీ ఇప్పుడున్న కాలంలో చాలా కాలం చాలా వేగంగా పరుగు పరుగు పెడుతూ ఉంది. అదేవిధంగా బిజీ లైఫ్ అయిపోయింది ప్రజలందరికీ కూడా, పక్క వాళ్ళతో కూడా మాట్లాడేంత సమయం లేదు. అలాంటి తరుణంలో సంక్రాంతి పండుగ అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కలిపే ఒక అత్యద్భుతమైనటువంటి, హిందువులకు సంబంధించి కానీ ప్రజలందరికీ కానీ ఇది ఒక అతిపెద్ద పండుగ మనం నిర్వహించుకుంటా ఉన్నాము. కొవ్వూరు రాజీవ్ కాలనీలో ఛత్రపతి నగర్లో జరుగుతున్నటువంటి ఈ ముగ్గులు పోటీల్లో మీరు చూస్తూ ఉన్నారు, మహిళా మూర్తులు కానీ అలాగే మన ఈ స్థానిక పెద్దలు కానీ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పిల్లలు కానీ చాలా కేరింతలతోటి చాలా చాలా మంచి ఉత్సాహంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను మనం భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ప్రతి ఏడాది మనం నిర్వహించుకోవాలని చెప్పి, అలాగే సంక్రాంతి పండుగను ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా నిర్వహించుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ ఉన్నాము. వచ్చే ఏడాది నుంచి కూడా అలాగే ప్రతి ఏడాది కూడా ఎప్పుడు మిస్ అవ్వకుండా ముగ్గులు పోటీలు కానీ కొన్ని ఆటలు కానీ మేము నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.